హలో అందరికీ, welcome to Curiouskutti YouTube channel. ఈరోజైతే మనం రేపు varalakshmi vratham కాబట్టి మనకు కావాల్సిన పూజా సామాగ్రి కోసం వెళ్తున్నాం. అయితే మనం ఫారెస్ట్ ఏరియాలో ఉన్నాం కాబట్టి ఇక్కడ మార్కెట్స్ అవి ఉండవు. సో మనం ఫారెస్ట్లో ఏది దొరుకుతుందో వాటిని అయితే కలెక్ట్ చేసుకుంటాం. లైక్ మామిడి కొమ్మలు, అరిటాకులు అండ్ సమ్ ఫ్రూట్స్ అలాంటివన్నీ. సో ఈరోజైతే మనం ఏం కలెక్ట్ చేస్తున్నామో ఈ వీడియోలో మనం చూద్దాం. అలానే మనం వెళ్తున్న దారిలో కొన్ని లొకేషన్స్ అయితే మీకు చూపిస్తాను.
ఈ రూట్ వచ్చేసి అప్పర్ సీలేరు నుండి భద్రాచలం వెళ్ళే రోడ్డు. కంప్లీట్గా ఫారెస్ట్ ఏరియా, ఎటు చూసినా గ్రీనరీగానే ఉంటుంది. అండ్ డైలీ వన్స్ అయినా వర్షం కురవాల్సిందే. ఇది వచ్చేసి ఏపీ జెన్కో వాళ్ళ పవర్ కెనాల్. ఈ కెనాల్కి దగ్గరలోనే పుష్ప షూటింగ్ కూడా జరిగింది. దానికి పుష్ప బ్రిడ్జ్ అని కూడా పిలుస్తున్నారు.
ఈ చెట్టు వచ్చేసి విస్తరాకు చెట్లు. మీకు తెలిసిందే కదా, ఇంతకుముందు మనం భోజనాలకు కూడా, పెళ్లి భోజనాలకి ఏవైనా ఫంక్షన్స్ అయినా కూడా వీటినే యూజ్ చేసి ప్లేట్లా చేసుకొని భోజనం చేసేవాళ్ళం. ఇప్పుడైతే ప్లాస్టిక్ డిస్పోజల్ ప్లేట్స్ అవన్నీ వచ్చాయి కాబట్టి ఎవరు వీటిని యూజ్ చేయట్లేదు. ఈ చెట్టు చూసారా అసలు ఎంత పెద్ద చెట్టు. ఇక్కడ స్టార్ట్ అయింది, ఇలా వెళ్ళి అటు నుంచి మళ్ళా వేరే చెట్టు పైకి లేచింది. మనమైతే కొన్ని విస్తరాకులను అయితే కలెక్ట్ చేసుకుందాం. ఇక్కడ నారింజ బత్తాయి కాయలా ఉన్నాయి, కానీ పైకి ఉన్నాయి. చేస్తా, ఇగో ఇక్కడ ఉంది చూడు పైకి.
వావ్ వావ్, ఒకే షాట్కి మూడు కాయలు. ఫైనల్గా అరిటాకులు కూడా మనం కలెక్ట్ చేసుకుందాం. ఇక్కడ ఒక చిన్న ఊరుంది, చెరుకు కర్రలు ఉన్నాయని చెప్పి వెళ్తున్నాం.
చెరుగడమ్మా.
పూజకి రేపు పూజకి మంచిది. ఇక్కడ
ఇదొకటి ఇవ్వమ్మా.
ఇటువైపు తోసి నాకు ఇటు ఇటు ఇవ్వు.
అగో మొక్క ఉన్నది అందులోంచి.
ఆహా, మొక్క ఉందా? అదేం మొక్క?
ఇదా దుంపల మొక్క.
ఆహా, రోడ్డు అంతా ఉంది అవైతే. రోడ్డు మొత్తం ఈ మొక్కలు ఉన్నాయి అక్కడక్కడ. ఏం దుంపలు అవి?
ఇదా మా భాషలోని, మీ భాషలోని ఏమంటారు?
మీ భాషలో ఏమంటారు?
నొంగలకండ అంటారు.
నువ్వుల కండ. ఆకులు కూడా చాలా డిఫరెంట్గా ఉంది దగ్గర.
ఇదిగోండి, తీసుకో.
ఇవ్వండి. చూసారు కదండి, ఈరోజు మనకి దొరికినంత వరకు అరిటాకులు, మామిడాకులు, అలానే బత్తాయిలు, షుగర్ కేన్ ఇవన్నీ కలెక్ట్ చేసుకున్నాం. Hi, welcome to my kitchen. ఇదే ఫస్ట్ టైం ఇలా కిచెన్ని చూపించడం. మేము క్వార్టర్స్లో ఉంటాం కాబట్టి మా కిచెన్స్ మొత్తం ఇలానే ఉంటుంది. ఇందాకే మనం ఫారెస్ట్లోకి వెళ్ళి కొన్ని కొమ్మల్ని కలెక్ట్ చేసుకోవడం జరిగింది. అరిటాకులు, మామిడాకులు, అలానే బత్తాకాయలు అండ్ మెయిన్గా చెరుకు. అవి కొంత అమౌంట్ ఇచ్చేసి మనం చెరుకుని తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ రేపు మన పూజకి చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. చూసారు కదా మొహం ఎలా ఉందో, చాలా టైర్డ్ అయి ఉన్నాను. కాకపోతే మనం కొంచెం నెగ్లిజెన్సీ చేసినా కానీ రేపు మనకు డబల్ పనులు అవుతాయి. సో అందుకని ముందుగానే ఏమేమి కావాలో అనేది రెడీగా పెట్టుకుంటున్నా. అండ్ ఇప్పుడైతే మనం రేపు ప్రసాదాల కోసం అండ్ 9 నైవేద్యాలు ఏం చేయాలనుకుంటున్నా. సో దానికోసం కావాల్సినవి ముందుగా నానబెట్టేసుకొని మార్నింగే ఎర్లీగా స్టార్ట్ చేస్తున్నాం.
ప్రసాదాల కోసం ఫస్ట్గా మనం కొమ్ము శనగలను అయితే నానబెట్టుకుందాం. అండ్ వాయనంలో కూడా కొమ్ము శనగలను ఇస్తాం కాబట్టి కొంచెం ఎక్స్ట్రా నానబెట్టుకుందాం. నెక్స్ట్ సగ్గుబియ్యం పాయసం కోసం సగ్గుబియ్యాన్ని కూడా నానబెట్టుకుందాం. ఇప్పుడు బూరెలు, బొబ్బట్ల కోసం శనగపప్పును కూడా నానబెట్టుకుందాం. నెక్స్ట్ వడల కోసం మినపప్పు, అందులో ఒక గుప్పెడు రైస్ని వేసి నీట్గా వాష్ చేసుకొని నానబెట్టుకుందాం. అలానే పులిహోర కోసం కావాల్సినంత చింతపండును కూడా తీసుకొని నానబెట్టుకుందాం.
వీటన్నిటిని నీట్గా వాష్ చేసుకొని నానబెట్టుకుంటే రేపు మార్నింగ్కి మనకి రెడీగా ఉంటుంది.
ఇదైతే ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది హాల్లో. సో నాకు ఇంకా ప్లేస్ ఎక్కడ లేదని చెప్పేసి బుక్స్ ర్యాక్ని కవర్ చేసి నేను డెకరేట్ చేసుకోవాలనుకుంటున్నా. అయితే ఈ కర్టెన్ కొంచెం ఎక్స్ట్రా క్లాత్ వచ్చింది, సో దీన్ని ఫోల్డ్ చేసేసి పిన్ కొట్టేశాను. మనకు కావాల్సిన లెంత్ చూసుకుని దీన్ని మళ్ళీ చాలా డెకరేట్ చేద్దాం అనుకుంటున్నా. సో అవన్నీ అరేంజ్ చేసుకొని మార్నింగ్ అయితే నేను స్టార్ట్ చేస్తాను. గడపకు కూడా మామిడి కొమ్మలను అయితే కట్టేసుకున్నాం. దీన్ని గడప కట్టడం మాత్రమే బ్యాలెన్స్ ఉంది. నెక్స్ట్ బంతిమాలలు మిడిల్లో అశోక లీవ్స్ పెట్టుకొని బంతి పువ్వులను అయితే ఇలా మాల కట్టుకోవడం జరిగింది. నెక్స్ట్ గడప కోసం కొంచెం చిన్న మాల కట్టేసుకుంటే సరిపోతుంది.
ఈ పనులన్నీ ఇప్పుడే ప్రిపేర్ చేసుకొని ఉంచుకుంటే మార్నింగే మనం డెకరేట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అండ్ క్లీనింగ్ కూడా.
సగ్గుబియ్యం పాయసం కూడా కంప్లీట్ అయిపోవచ్చింది. అండ్ దద్దోజనం కోసం పోపు కూడా రెడీ అయిపోయింది. పరమన్నం కంప్లీట్ అయిపోయింది. అలానే కేసరి, దద్దోజనం, కొమ్ము శనగల ప్రసాదం అండ్ పులిహోర కూడా మనకు కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వడలు కూడా కంప్లీట్ అయిపోయి వచ్చాయి. ఇప్పుడు బూరెలు, బొబ్బట్లు వేసుకుంటే ప్రసాదాలు అయిపోయినట్టే.
కరులరమల చరణ కమల మిలమల శిల సద్దు మమ నిజం మలశిల సద్దు మమ నిజం మమతాపమతా గురుదేవ మమతాపమహా గురుదేవ మమతాపమతా గురుదేవ మమతాపమతా గురుదేవ. జన జన ఎన్నువన్ నముజిన ఇనము కవిపురమి యుద్ధ బల పద్మ జన జల ఎన్నువిని నముజిన ఇనము కవిపురం యుద్ధ బల పద్మ ఇబురని యుద్ధ బల పద్మ మమతాపమతా గురుదేవ మమతాపమతా గురుదేవ మమతాపమతా గురుదేవ మమతాపమతా గురుదేవ.